హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు పిల్లల్ని మీ ఫేవరెట్ snack ఏంటి అని అడుగుతుంటే పిజ్జా, బర్గర్, చాక్లెట్స్ ఇలా చెప్తారు కదా. కానీ మనకు అప్పుడు ఫేవరెట్ ఏమన్నా ఉన్నాయంటే ఇవే కదా, రేగుడియాలు, మరమరాల లడ్డూలు, అలానే చేకోడీలు, ఇలాంటివే కదా మనం అప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఈ రోజు మన వీడియో ఏంటంటే maramaraladdu అండి. చాలా తక్కువ టైంలో చేసుకోగలిగే snack, అలానే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. వీటికి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ మరమరాలు, అలానే బెల్లం. ఇవి ఉంటే చాలు, laddu ప్రిపేర్ అయిపోతుంది. మరమరాలని ఉప్పు లేనివి అయితే తీసుకోవాలండి. బెల్లాన్ని అయితే తురిమేసుకున్నాను, ముక్కల కింద కొట్టుకున్నా వేసేసుకోవచ్చు, ఎలాగ పాకం కరగబెడతాం కాబట్టి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ అయితే యూజ్ చేస్తున్నాను, నార్మల్దైనా పర్వాలేదు. ఇప్పుడు దీంట్లో మరమరాలు అయితే వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ నేను 3 కప్స్ వరకు అయితే మరమరాలు తీసుకుంటున్నానండి. వాటిని ఊరికే డ్రై రోస్ట్ చేయాలి, ఎందుకంటే కాస్త మెత్తగా ఉంటాయి. మనం ఇలా వేపుకోవడం వల్ల క్రంచీగా అవుతాయండి. మనకి laddu చేసుకున్నప్పుడు క్రిస్పీగా బాగా వస్తాయి. మరమరాల్ని తీసుకుని ఇలా నొక్కగానే పౌడర్లాగా అయిపోయింది చూసారా. ఇలా అయితే మనకు వేగిపోయినట్టే. కలుపుతూ వేయించుకోవాలండి, పెద్ద మంట పెట్టగానే మాడిపోతాయి. దగ్గరుండి సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ప్యాన్లోంచి ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరమరాలన్నీ తీసేసుకున్న తర్వాత ప్యాన్లో కాస్త పౌడర్లాగా అతుక్కుంది కదా, దీన్ని ఒక క్లాత్తో తుడిచేసుకోండి. మీకు ఎక్కువ పౌడర్లా అనిపిస్తే కనుక మరమరాలు జల్లించేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కప్పు వరకు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న కొలత అయితే 1 కప్పు బెల్లానికి 3 కప్పులు మరమరాలు అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్నప్పుడు sweet అనేది మనకి బ్యాలెన్స్డ్గా ఉంటుందండి, మరీ ఎక్కువగా ఉండదు. పల్లి ఉండలు, నువ్వులు ఉండల్లాగా మనకి దీంట్లో ఎక్కువ బెల్లం ఉండనవసరం లేదు. మీరు ఇంకా తీపి ఎక్కువ తినాలి అనుకుంటే కనుక మరమరాలని 2 కప్పుల నుంచి 2.5 కప్పుల వరకు వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్నాక 1-2 స్పూన్ల వరకు వాటర్ అయితే వేసుకోండి. ఊరికే బెల్లం కరగడం కోసమే వేసుకుంటున్నాము. సిమ్లో పెట్టుకుని బాగా మరగనివ్వండి. పాకం వచ్చేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో 1 స్పూను నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మరమరాల లడ్డూకి మంచి టేస్ట్, అలానే మంచి కలర్ కూడా వస్తుందండి. మనకి మెరుస్తున్నట్టుగా చాలా బాగుంటుంది. అది కూడా వేసుకుని బాగా మరగనివ్వండి. ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకుని వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోండి. పాకం ఇలా దగ్గర పడేటప్పటికి ఇలా వేసినప్పుడు మనకి దగ్గరికి అయ్యి ఉండలాగా అవుతే మరి పాకం రెడీ అవునట్టే. ఇలా ఉండ చల్లారిన తర్వాత ఇదే ప్లేట్లో పైనుంచి వేసారంటే మీకు టక్మని సౌండ్ అయితే వస్తుందండి. అలా వచ్చిందంటే కనుక మన పాకం రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం వేపి పెట్టుకున్న మరమరాలు ఉన్నాయి కదా, వాటిల్ని ఇందులో వేసేసుకోండి.
ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి మరమరాలంతా బెల్లం పాకం అంతా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం కాస్త లైట్ కలర్లో ఉంది, అందుకని మరమరాలకి బెల్లం పట్టినా సరే బెల్లం ఎక్కువ బెల్లంలా కనిపించట్లేదు. అదే డార్క్ కలర్ బెల్లం అయితే మీకు మరమరాలకు కాస్త మంచి కలర్లో అయితే కనిపించేవి. కాకపోతే sweet అయితే సరిపోయిందండి కరెక్ట్గా. దీన్ని కాస్త చల్లారనివ్వండి, వెంటనే పట్టుకుంటే చేయి కాలుతుంది. పూర్తిగా చల్లారిపోకూడదు, చేతులు తడి చేసుకుంటూ ఉండలు అయితే చేసుకోవాలి. ఒకవేళ మీరు చేసుకునేటప్పుడు లాస్ట్వి చల్లగా అయిపోయి ఉండలు రాకపోతే కనుక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకోండి. వేడికి బెల్లం కాస్త కరుగుతుంది, అప్పుడు మళ్ళీ సేమ్ ఇలానే ఉండలు అయితే చేసేసుకోవచ్చు. ఇలానే మీకు ఎన్ని ఉండలు అయితే వస్తాయో అన్ని ఉండల్ని చక్కగా రెండు చేతులతో నొక్కుంటూ మరమరాల లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీ snack, హెల్దీ కూడా పిల్లలకి. అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతూ ఉండండి. నేను వేడి మీద ఇలా తీయటం వల్ల ఈజీగానే వచ్చేసాయి. చల్లారిన తర్వాత అయితే కాస్త గట్టిగా అవుతాయి క్రిస్పీగా. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ laddu మీకు ఇష్టమో లేదో కూడా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.